మొదటిది మీ సమయంతో సంపాదించడం, రెండవది మీ జ్ఞానంతో సంపాదించడం. ఇప్పుడు అత్యంత ఆసక్తికరమైన మరియు చాలామంది కలలు కనే స్థాయికి చేరుకున్నాం. అదే మీ డబ్బుతో సంపాదించడం, ఎర్నింగ్ విత్ your money. ఈ స్థాయిలో మీరు కష్టపడి సంపాదించిన డబ్బు మీకోసం పనిచేయడం మొదలు పెడుతుంది. ఇది మీ ఆర్థిక స్వతంత్రానికి బలమైన పునాది వేస్తుంది. మీ డబ్బును ఎలా ఉపయోగించి మరింత డబ్బు సంపాదించవచ్చో చూద్దాం. మొదటిది ఇన్వెస్ట్మెంట్స్. మీరు మీ డబ్బును వివిధ ఆర్థిక సాధనాల్లో పెట్టుబడిగా పెట్టడం ద్వారా సంపాదిస్తారు. ఉదాహరణకు స్టాక్ మార్కెట్లో షేర్లు కొనడం, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడం, రియల్ ఎస్టేట్లో ఆస్తులు కొనుగోలు చేయడం లేదా బాండ్స్లో పెట్టుబడి పెట్టడం. ఈ పెట్టుబడులు మీకు డివిడెండ్లు, అద్దె ఆదాయం లేదా ఆస్తి విలువ పెరగడం ద్వారా లాభాలను తెచ్చిపెడతాయి. ఇక్కడ మీరు చురుకుగా పనిచేయకుండానే మీ డబ్బు పెరుగుతుంది. రెండు, ఎంటర్ప్రెన్యూర్షిప్. ఈ స్థాయిలో మీరు మీ సొంత వ్యాపారాన్ని ప్రారంభిస్తారు లేదా ఇప్పటికే ఉన్న వ్యాపారంలో పెట్టుబడి పెడతారు. మీరు ఒక వ్యవస్థను సృష్టిస్తారు. అది మీ సమయం లేదా జ్ఞానంపై మాత్రమే కాకుండా మీ మూలధనం పైన కూడా ఆధారపడి ఉంటుంది. ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మీకోసం స్థిరమైన మరియు పెద్ద ఎత్తున ఆదాయాన్ని సృష్టించగలదు. మూడు, కాంపౌండ్ గ్రోత్. ఇది ఈ స్థాయిలోనే అత్యంత శక్తివంతమైన భావన. కాంపౌండ్ గ్రోత్ అంటే మీరు పెట్టుబడి పెట్టిన డబ్బుపై వచ్చే వడ్డీ లేదా లాభాలు మళ్ళీ పెట్టుబడిగా పెట్టి దానిపై కూడా లాభాలు పొందడం. దీన్ని వడ్డీపై వడ్డీ అని కూడా అంటారు. దీర్ఘకాలంలో కాంపౌండ్ గ్రోత్ మీ సంపదను అనూహ్యంగా పెంచుతుంది. ఆల్బర్ట్ ఐన్స్టీన్ దీనిని ప్రపంచంలోని ఎనిమిదో అద్భుతంగా అభివర్ణించారు. ఈ మూడవ స్థాయికి చేరుకోవడం ద్వారా మీరు కేవలం మీ సమయం లేదా జ్ఞానంపై ఆధారపడకుండా మీ డబ్బు ద్వారా కూడా ఆదాయాన్ని సృష్టించగలుగుతారు. ఇది నిజమైన ఆర్థిక స్వతంత్రం వైపు అద్భుతమైన అడుగు. మీ డబ్బు మీకు ప్యాసివ్ ఇన్కమ్ అందిస్తుంది. మరి ఈ స్థాయి తర్వాత ఇంకేమైనా ఉందా? అవును, నాలుగవ స్థాయి. మీ పేరు ప్రతిష్టలు మీకు ఎలా ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. అది మరింత శక్తివంతమైనది. దాని గురించి మనం తదుపరి వీడియోలో చర్చిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో పంచుకోండి.